వీరుడు సావులోను కూడా రాజ్యాన్ని భయపెట్టడం అంటే ఇదేనేమో. గాజర్ల గణేష్ అంతిమ యాత్రలో జనము కన్నీరు జారిన హృదయముతో కొత్త నిశ్శబ్దం అలుముకున్నది. అందుకే అమ్మా వెలిశాల, నీ పొత్తిల్లో పెరిగిన వీరులేరని అడుగుతున్నాం, ఆ వీరులేరని అడుగుతున్నాం. అమ్మమ్మ వెలిశాల ఏ మాయనే, నీ పొత్తిల్లో పెరిగిన వీరులేరే. అమ్మమ్మ వెలిశాల ఏ మాయనే, నీ పొత్తిల్లో పెరిగిన పిల్లలేరే. వీరులేరే శూరులేరే, ఆజాదు గణేషు యాడున్నరే, ఆజాదు గణేషు యాడున్నరే, ఆజాదు గణేషు యాడున్నారు గాని వెలిశాల అంటేనే పేరున్నదే, వెలిశాల అంటేనే పేరున్నదే. అమ్మమ్మ వెలిశాల ఏ మాయనే, నీ పొత్తిల్ల పెరిగిన వీరులేరే. బడుగుల కండగా ఉండమంటివి, బాధ్యత మీరు మొయ్యాలంటివి, బడుగుల బాధలు చూడనంటివి, చూస్తే నాకు కన్నీళ్ళు ఆగవంటివి. బడుగుల బాధలు చూడనంటివి, చూస్తే నాకు కన్నీళ్ళు ఆగవంటివి. అందుకే బిడ్డలరా, అందుకే బిడ్డలరా బయలెల్లాలంటివి, నిండు నూరేళ్ళు దీవించి పంపితివి. అమ్మమ్మ వెలిశాల ఏ మాయని, నీ పొత్తిల్లో పెరిగిన పిల్లలేరే. పేద సాదొళ్లకు అండగున్నామంటూ భయమెందుకమ్మా మేమున్నామంటూ బాసలెన్నో చేసి బతుకు పోరు నేర్పి పోరాడుతేనే హక్కులంటూ మీవి. నీవు గన్నా నీ బిడ్డలు, నీవు గన్నా నీ బిడ్డలు వెలిశాల అన్నారు, వెలిశాల అంటేనే పోరు గడ్డన్నారు. అమ్మమ్మ వెలిశాల ఏ మాయని, నీ పొత్తిల్లో పెరిగిన వీరులేరే. లోకము పోకడ తెలువనొళ్ళు ఆదివాసులతోటి జతగట్టిరే, కొండల్లో గుట్టల్లో దండకారణ్యంలో పోడు ఎగసాయము చెయ్య నేర్పిరే. లోకము పోకడ తీరు తెన్నులు చెప్పి ఆదివాసులను హక్కున చేర్చి, ఆదివాసులన్న మీరెక్కడంటూ, ఆదివాసులన్న మీరెక్కడంటే మాయమ్మ వెలిశాల అంటూ అక్కడ నీ పేరేనే అమ్మమ్మ వెలిశాలనే చెట్టమ్మ నడుగుతావా, కాల్చిన రాజ్యము నడుగుతావా? అమ్మమ్మ వెలిశాలని చెట్టమ్మ నడుగుతావా, కాల్చిన రాజ్యము నడుగుతావా, కాల్చిన రాజ్యము నడుగుతావా?